హలో! నమస్తే. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ప్రొద్దు ప్రొద్దున్నే అండి, ఇప్పుడే తెల్లారింది. బ్యాక్ యార్డ్‌లో ఒక చిన్న harvest చేయబోతా ఉన్నాను. అవేంటో మీకు కూడా చూపిస్తాను. అందులో నవరాత్రి మొదలైంది కదా! సో ఈరోజు ఒక కాంబినేషన్ కూర చేయబోతా ఉన్నాను.
సో పాండి మరి ఈరోజు ఒక చిన్న harvest చేస్తాను. అసలు చూస్తే దీంట్లో ఇంత చిన్న మొక్కలో ఒక 3 సొరకాయలు ఉన్నాయి. ఇవి అసలు నాకు కనిపించలేదండి. ఇదిగోండి, నేను ఇంతకు ముందు కోసేసాను. ఇది ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఈ సొరకాయలు దీనికి వదిలేస్తే ఏంటంటే ఇది ఆల్రెడీ గట్టి పడిపోయింది. కనిపించక ఇవి నాకు కనిపించలేదన్నమాట నేను కోసినప్పుడు, కానీ ఇన్ని తయారైపోయి ఉండే. ఇక్కడ ఇంకొకటి ఉంది, ఇదైతే కోసేస్తాను. ఇది భలే ఉంది, లేతగా ఉంది. ఇప్పుడు చల్లగా అయింది కదా, బాగానే పూత వస్తుంది. ఇక్కడ ఇంతవరకు ఒక స్పైడర్ ఉండే, నా గొంతు విని <laughs> పరిగెత్తి దాచుకుంది. ఎక్కడ దాచుకుందో తెలియదు కానీ. ఇవేంటంటే చూడకుండా వదిలేస్తే మాత్రం త్వరగా ముదిరిపోయినట్లు అవుతాయి అన్నమాట. దోసకాయలు అయితే ఇంకా అయిపోయింది, ఇంకా రావు అయిపోయాయి అనుకునే లోపల అక్కడక్కడక్కడక్కడొక్కటి కనిపిస్తూ ఉంది, కోసేస్తున్నా. అయ్యో ఇక్కడ పడింది కూడా రాలి. ఇదిగోండి లోపల ఉన్నాయి చూడండి, చిన్న చిన్న కాయలు ఉన్నాయి లోపల. ఇంకో అక్కడ ఒకటి ఉంది, అది కూడా కోసేద్దాం. దోసకాయ చిక్కుడుకాయ రెండు కలిపి వండితే చాలా బాగుంటుంది కూర అయితే. సంక్రాంతి వచ్చిందంటే కలగూర చేస్తాం కదా, సో అలా. మొన్న ఒక పావు కిలో అంత ఏమంటారు దీన్ని, దొండకాయలు వచ్చాయన్నమాట. మళ్ళీ ఇప్పుడు ఇంకొన్ని దొండకాయలు రెడీ అయ్యాయి. ఇప్పుడు ఈ సీజన్ చివర్లో భలే పూతొచ్చేస్తుందండి, ఫాస్ట్ ఫాస్ట్గా బాగా పూతొచ్చేస్తుంది.
ఈ దొండకాయలు అయితే అసలు కనిపిస్తూనే లేదు. ఇవి లోపల చక్కగా దాచుకున్నాయి. అమెరికాలో చెట్లు పెంచుకోవడమే కొన్నిసార్లు చాలా బ్లెస్సింగ్ అనిపిస్తుంది. అందులో ఆ పెంచుకున్న మొక్కలకి ఇలా కూరగాయలు రావడము ఇంకా వావ్ అనిపిస్తుంది. వీటికి ఇంత పురుగు పట్టినా ఏమైనా అయ్యో అని బాధపడతాము. అదే పొలాలలో చీడ పడుతుంది కదా, చాలామంది పంట నష్టపోతూ ఉంటారు కదా రైతులు. అప్పుడు వాళ్ళ బాధ ఎంత వర్ణాతీతం అనిపిస్తుందో. ఎందుకంటే చాలామంది రైతులు ఆ పంట పైన బ్రతికేస్తారు కదా ఫ్యామిలీస్ అంతా కూడా. సో ఈ చెట్లు పెంచుకునే వారికైతే ఆ రైతుల బాధ బాగా అర్థమవుతుందని అనిపిస్తూ ఉంటుంది. Not only చెట్లు పెంచుకునే వాళ్ళు కాదు, మనం మొత్తం ఎన్ని డబ్బులున్నా వాళ్ళు పండించే ఆ పంటమైన కదా మనం అంతా కూడా మనం బ్రతికేది. అంటే ఏమంటారు, కూటి కోసం కోటి విద్యలు అన్నట్లు మనం ఎన్ని ఏం చేసినా తినడం కూడా అంటే తిన్నాకనే కదండి, మంచిగా మనం తిన్న తర్వాతనే ఏ పనులైనా చేసుకోగలుగుతాం కదా. సో అలాంటి చూసినప్పుడు మాత్రం వాళ్ళ పైన అంటే రైతుల పైన చాలా చాలా రెస్పెక్ట్ ఉంటుంది. మన ఈ గవర్నమెంట్ ఉద్యోగాలని లేకపోతే IT ఉద్యోగాలని పెద్ద పెద్ద బిజినెస్లని వీళ్ళకి ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తాం. కానీ పాపం రైతులకి వాళ్ళకు 1 ఎకరం ఉన్నా 2 ఎకరాలున్నా దాంట్లో పంటలేసి మనందరికీ అలా ఫుడ్ సరఫరా చేస్తారు కదా. సో దానికైనా వాళ్ళకి కోటి కోటి నమస్కారాలు అనిపిస్తూ ఉంటుంది.
మొన్న ఒక పావు కిలో వచ్చాయి. ఇంకా పిందెలు ఉన్నాయి. ఇంకొక నాలుగైదు రోజులు అయితే ఇంకొన్ని కాయలు చేతికి వస్తాయి అన్నమాట. దగ్గర దగ్గర పర్లేదు, హాఫ్ కిలో అయితే అవ్వవు కానీ క్లోజ్ టు హాఫ్ కేజీ ఉంటాయన్నమాట.
దేవీ నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదండి. సో ఈరోజు మొదటి రోజు మన బ్యాక్ యార్డ్లో harvest చేసిన కూరగాయలు, దోసకాయలు, చిక్కుడుకాయలు, సొరకాయ ఉన్నాయి కదా. సో చిక్కుడుకాయ, దోసకాయ, టమాటో కాంబినేషన్ కర్రీ చేయబోతున్నాను. అది one of my favourite curry అనమాట. అండ్ సొరకాయతో అప్పాలు. ప్రొద్దు ప్రొద్దున్నే అమ్మవారి పూజ స్టార్ట్ చేస్తాను. దాంట్లో ఒక చిన్న తీపి ఏదైనా తయారు చేసి నైవేద్యం పెడతాను. అందులో పిల్లలకు ఒక సింపుల్ లంచ్ బాక్స్ ఇస్తానన్నమాట. సాయంత్రం దేవి నవరాత్రులు అంటే సాయంత్రమే పూజ చేసి మహా నైవేద్యము ప్రసాదంగా పెట్టి అదే నైవేద్యాన్ని మేము డిన్నర్ కింద తినేస్తామన్నమాట. ఆ నైవేద్యంలో ఫుల్ మీల్ అవ్వచ్చు, ఏదైనా టిఫిన్ అవ్వచ్చు, ఎనీథింగ్ అండి. నాకు అప్పుడు ఏది చేతనవుతే అది చేసేస్తానన్నమాట. సో ఈరోజు వచ్చేసి చిక్కుడుకాయ, దోసకాయ, టమాటో కర్రీ, సొరకాయ అప్పాలు, బెండకాయలు కూడా మన ఇంట్లో కోసాం కదా, మొన్నటి వీడియోలో ఉంటుంది చూడండి. ఆ బెండకాయ పులుసు అనమాట. దాంతోపాటు ముద్దపప్పు కూడా. ఈరోజు నేను దీపం వెలిగిస్తూ ఉంటే దీపం అంటే అగరబత్తి వెలిగించాను. దాంట్లో ఒక చిన్న నిప్పు రవ్వ బ్లౌజ్ పైన పడింది. అక్కడ ఆ బ్లౌజ్ పైన పడ్డ నిప్పు రవ్వను ఆర్పేయడానికి కింద ఉన్న ఒత్తులతోటి ఇలా అదిమేశాను. ఆ ఒత్తుల బంచ్లో ఆ చిన్న నిప్పు రవ్వ ఇరుక్కుపోయింది. అది నేను చూసుకోలేదు. తీసి దాన్ని కింద ట్రేలో పెట్టేశాను. అదంతా అంటుకుపోయి ఒకటే పొగలు వచ్చేసాయి. సో పూజ అయితే స్టార్ట్ చేశాను. వంట కూడా అయిపోయింది. కానీ దీపం కొండెక్కక ముందే నైవేద్యం పెట్టాలని అనుకున్నాను. ఆ మంటంతా ఆరిపేసి ఆ కంగారు కంగారులో దీపం కొండెక్కిపోయింది. కానీ సాయంత్రం నవరాత్రి పూజ అయితే చక్కగా చేసుకున్నాను. కాకపోతే దీపం కొండెక్కాక నైవేద్యం పెట్టాను. అందులో ఈరోజు 2 ఇన్విటేషన్స్ ఉన్నాయన్నమాట. ఒకదానికి అంటే ఒకటేమో అర్లీగా 5 o'clock పిలిచారు, ఒకటేమో 7 o'clock. 5 o'clock దానికి నేను అస్సలు వెళ్ళలేనండి. ఎందుకంటే ఇంటికి వచ్చి వంటలు చేసుకొని మళ్ళీ హస్బెండ్కి డిన్నర్ పెట్టి పిల్లల్ని చూసుకొని ఇంత పనిలో అంత త్వరగా వెళ్ళలేనన్నమాట. అందులో అది కొంచెం దూరం కూడా. సో తనకి నేను రాలేనని చెప్పాను. 7 o'clock ఇన్విటేషన్కి అయితే వెళ్ళబోతా ఉన్నాను. ఈరోజు అక్కడ లలితా సహస్రనామం చాంటింగ్ చేస్తున్నారు. అందులో ఎల్లో కలర్ శారీ కట్టుకొని రమ్మన్నారు. శారీ కట్టుకునే ఓపిక అయితే లేదు, కానీ ఒక డ్రెస్ అయితే ఎల్లో కలర్ డ్రెస్సెస్ నా దగ్గర అసలు లేవు చెప్పాలి అంటే. మస్టర్డ్ కలర్ ఉంది, అదే వేసుకోబోతా ఉన్నాను అనమాట. సో ఇది మహాప్రసాదం నైవేద్యం పెట్టి ఈ ప్రసాదాన్ని, అంటే ఇది ఇంచుమించు భోజనం అండి. హస్బెండ్ డే మొత్తంలో ఒకటే రోజు తింటారు కదా, సో ప్రాపర్గా చేస్తాను. సో దీన్నే మేము డిన్నర్లోకి తినేపోతూ ఉన్నామన్నమాట. సో మీ ఇంట్లో నవరాత్రి ఎలా చేసుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి.
సో ఇది వచ్చేసి ఈరోజు ఎల్లో డ్రెస్ అని చెప్పారనమాట.
ఒకరింటికి వెళ్తున్నాను, ఇన్విటేషన్ వచ్చింది. లలితా సహస్రనామం చేయాలి అని అనుకున్నాము. సో నవరాత్రిలో ఫస్ట్ డే కదా. సో ఆల్రెడీ టైం అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. ఎల్లో డ్రెస్ అన్నారు, నా దగ్గర ఎల్లో డ్రెస్ లేదు. సో మస్టర్డ్ కలర్ డ్రెస్ ఉంది. సో మస్టర్డ్ కలర్ డ్రెస్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు నేను వాళ్ళ ఇంటికే బయలుదేరుతున్నాను. అస్సలు టైం లేకుండే. ఫస్ట్ ఇంటికి రాగానే ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకొని బయటకు వచ్చేసరికి నేను చిన్న మిస్టేక్ చేశాను. ఇంట్లో ఒక డబ్బా కాలిపోయింది, దేవుడి కింద డబ్బా అన్నమాట. సో ఇప్పుడు అదంతా చక్కబెట్టేసి, వాళ్ళు 7 కన్నారు, నేను చకచక వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నాను. సో వాళ్ళ ఇంటికి వెళ్ళాక మిగతా విషయాలు చెప్తాను మీకు నేను. సో మొత్తానికైతే బయలుదేరాను.
నిష్ప్రపంచ నిష్కారణ నిష్కలంక నిరుపాధిర్నిరీశ్వర నీరాగ రాగ మథని నిర్మదా మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మహతాహంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమథని నిష్క్రియా నిష్పరిగ్రహ నిస్తులా నీలచికురా నిరపాయ నిరత్యయ దుర్లభా దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్టదూరా దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణ సమానాధికవర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళా సద్గతిప్రద సర్వేశ్వరీ సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూపమనోన్మని మహేశ్వరీ మహాదేవి మహాలక్ష్మి మృడప్రియా.
త్రయీ త్రివర్గ నిలయా త్రిస్థా త్రిపురమాలిని నిరామయ నిరాలంబ స్వాత్మా రామ సుధాకృతిః సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞప్రియా యజ్ఞకరీ యజమానస్వరూపిణి ధర్మాధారా ధనాధ్యక్ష ధానా ధన్య వివర్ధిని విప్రప్రియా విప్రరూప విశ్వబ్రహ్మణకారిణి విశ్వాగ్రాస విద్రుమాభ వైష్ణవి విష్ణురూపిణి.
ఈ నవరాత్రి 9 రోజులు మళ్ళీ మధ్యలో బతుకమ్మ కూడా నాకు ఇన్విటేషన్స్ వచ్చేసాయన్నమాట. నేను దేనికి దేనికి వెళ్ళగలుగుతానో నాకు తెలియదండి. కారణం ఏంటంటే ఈ నవరాత్రులు మేము కూడా మా ఇంట్లో చేసుకుంటాము. అందులో మా ఇంట్లో మా హస్బెండ్ వచ్చేసి అమావాస్య, మధ్యలో 9 రోజులు నవరాత్రి, దాని తర్వాత ఏకాదశి, మొత్తం లైన్గా 12 రోజులు ఫాస్టింగ్ చేస్తారనమాట. సో డే మొత్తంలో ఒకటే పూట తింటారు. సో దానికోసమని నేను మళ్ళీ సాయంత్రం నవరాత్రి పూజకి మహా నైవేద్యం ఇలాంటివన్నీ చేస్తానన్నమాట. సో ఆ హడావుడి ఉంటుంది, మళ్ళీ స్కూల్ అంటే వర్క్ ఉంటుంది కదా. So back to back full busy ఉంటుంది వీక్ డేస్ అయితే. వీకెండ్స్ అయితే కాస్త చిల్ ఉంటుంది, పర్లేదు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. సో నేను పెద్దగా ప్లాన్ చేయలేదు, అలా ఫ్లోలో వెళ్ళిపోవడం అంతే అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ముందుగా మీ అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అందరూ పిల్ల పాపలతో ప్రతి ప్రాణకోటి ఆయు ఆరోగ్యాలతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. నేను ఇక్కడ ఏంటంటే ఒక గోశాలను ఫాలో అవుతూ ఉంటాను అనమాట. అక్కడ నుంచి కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది. అక్కడ యజ్ఞం చేస్తూ ఉన్నారు. అది చాలా దూరం, నేను వెళ్ళలేకపోయాను. అందుకే వాళ్ళు వీడియోస్ పంపించారనమాట. అవి కూడా నేను నా వీడియోలో అప్లోడ్ చేస్తున్నా.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జగన్మే మాత కీ.